సముద్ర తీరం రక్షణకు గ్రేట్ గ్రీన్ వాల్ కాన్సెప్ట్ కింద అటవీ శాఖ అధికారులు పనులు ప్రారంభించారు. నెల్లూరు జిల్లాలో 107 కిలోమీటర్ల తీర ప్రాంతంలో దీనిని విస్తరించారు. ఇదే విధంగా రాష్ట్రం మొత్తం సముద్ర తీరం రక్షణకు చర్యలు చేపట్టారు. తీరం పొడవునా రక్షణకు మొక్కలు పెంచి గ్రీన్ వాల్ గా మార్చాలని, సముద్రం అలలు పొంగి గ్రామాల మీదకు రాకుండా తాటి చెట్లు, మడ అడవులు పెంచాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. అటవీ శాఖతో పాటు మరికొన్ని శాఖలు సమన్వయంతో ముందుకు సాగుతున్నామని నెల్లూరు జిల్లా అటవీ శాఖ అధికారి మహబూబ్ బాషా తెలిపారు.
Whatever vacant lands available దాన్ని టేకప్ చేయాలని చెప్పి ఇప్పుడు government great green wall concept కింద ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాని గురించి ఏరియాస్ ఐడెంటిఫై చేస్తూ ఉన్నాము. ఈ సంవత్సరం కోస్టల్ ఏరియాలో ఒక 1 lakh palmyra seed seedling, తాటి టెంకలు నాటడం జరిగింది. అలాగే outside agencies including ITC కానీ వీళ్ళు కూడా క్యాజరీనా మొక్కలు సబ్సిడీ బేసిస్ న రైతులకు ఇస్తూ ఉన్నారు. హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కూడా కొన్ని క్రాప్స్ రేజ్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఈ వేకెంట్ ల్యాండ్స్ లో అవుట్ సైడ్ నుంచి వాళ్ళు కంపెనీస్ కావచ్చు, ఇన్సైడ్ డిపార్ట్మెంట్స్ కావచ్చు, అదర్ డిపార్ట్మెంట్స్ కావచ్చు, హార్టికల్చర్, అగ్రికల్చర్ అందరం కూడా ఏంటంటే whatever vacant lands available that will be turn to the green, I mean green wall. ఒక ప్రొటెక్టివ్ షెల్టర్, ఒక ప్రొటెక్టివ్ షీల్డ్ అనేది ఉండాలి. ఈ న్యాచురల్ కెలామిటీస్ వచ్చినప్పుడు మొన్న చూసాం మనం మొంథా తుఫాన్ అప్పుడు కూడా అలాంటివి వచ్చినప్పుడు డివాస్టేట్ అవ్వకుండా పబ్లిక్ ని కానీ తర్వాత పబ్లిక్ ప్రాపర్టీస్ ని కానీ సేఫ్ గార్డ్ చేయడం కోసం అని చెప్పి ఒక వాల్ లాగా ఈ గ్రీనరీ డెవలప్ చేయాలనేది ఒక కాన్సెప్ట్. దాన్నే గ్రేట్ గ్రీన్ వాల్ అని చెప్పి చెప్తూ ఉన్నాము.